హాయ్ అండి, నమస్తే.
krishnastami రోజండి ఈ హడావిడి. మేము ప్రతి సంవత్సరం చేసుకుంటాం, కానీ ఈ సంవత్సరం చాలా బాగా చేసిందండి మా అమ్మాయి. చేసుకుందామంటే సరే అన్నానండి.
ఇంకా పాదాలు ఇవన్నీ చూడండి ఎంత చక్కగా కష్టపడి వేసిందో. అనుకున్నదంటే చేస్తుందండి బాగానే, తనే అన్నీ చేసుకుంది. నేను నా పూజ ఏదో నా పూజ గదిలో నేను పూజ చేసుకుంటున్నాను, తనే అన్నీ చేసుకుంది. అడి ఏంటమ్మా అంత చిన్న చిన్న పాదాలు దగ్గర దగ్గర వేసావంటే, చిన్ని కృష్ణుడు కదా దగ్గర దగ్గరకే వేస్తాడు అడుగులు అని అందండి. చాలా టైం పట్టిందండి, వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టింది. ఆ తర్వాత పసుపు కుంకుమ వేసి, ఆ తర్వాత పువ్వులు కూడా వేస్తున్నది. అది చేసిందంటే చాలా బాగా ఓపికగా చేస్తుందండి. మా అదృష్టం అనే చెప్పాలి ఆ అమ్మాయి. ఇగోండి ఇప్పుడు
అమ్మ కృష్ణయ్యని పెట్టిన దగ్గర రైస్ వేయచ్చు కదా అందండి. ఓకేనమ్మా అన్న. గోమాతని పెడతాననేసి పెట్టిందండి.
పక్కన పెడితే మంచిదంటే అవి కూడా పెట్టిందండి. ఉత్తి కృష్ణుడు కాకుండా రాధాకృష్ణుడి బొమ్మ కూడా పెట్టిందండి. పసుపు రాసి బొట్లు పెడుతున్నది. ఇంకా చక్కగా పూజలు అంటే ముందు నుంచి అలవాటేనండి, మేము చేసుకుంటాం. చూస్తుంటుంది కదండి, ఆ అలవాటు అయిందండి. వాళ్ళ నాన్నమ్మ గారు బాగానే చేస్తారు, నేను అలాగే చేస్తుంటాను. అయితే పెద్ద దానిలాగా ఏం చేయాలి, హాఫ్ చీర కట్ కట్టుకోమ్మా అంటే లేదు చీర కడతాను అందండి. చీర కట్టి చక్కగా కృష్ణుడు ముందు చూడండి ఎలా కూర్చొని పెట్టేసుకుంటుందో. అయితే మా అమ్మాయి గురించి చెప్పాలండి ఒక విషయం ఏంటంటే, నా మీద మంచిగా ఆలోచిస్తుందండి, చాలా తెలివిగా ఉంటుంది. చిన్నపిల్ల అయినా చాలా చూసింది కూడా తను. ఆ రకంగా ఆ మనసులోని అలాగ అన్నీ అర్థం చేసుకుంటుంది, మంచిగా చెప్తుంది ఏదైనా సరే. అది మాకు గ్రేట్ అనిపిస్తుందండి. చిన్నపిల్లైనా చాలా చాలా రకాలుగా అన్నీ తను ఎదురుగా చూసింది. ఏమైపోతుందో ఏటో అని మా భయం కూడా పడ్డామండి. కానీ మంచిగా చక్కగా అర్థం చేసుకొని మంచిగా ఉంటుందండి. విషయంకి వస్తే చదువు కూడా అలాగే బాగానే చదువుతుందండి. టెన్త్లోనైనా అలాగే చదివింది, ఇప్పుడు ఇంటర్మీడియట్ అండి. కాకపోతే పొడుగ్గా ఉండడం వల్ల పెద్దల్లా కనిపిస్తుంది. ఇంకా కృష్ణుడికి పూజలు ప్రారంభించిందండి. చూడండి ఆ పూజలు ఎలా చేసేస్తున్నదో. పిల్లలకి మనం చెప్తూ ఉండాలండి ఇలా చేయాలని, కానీ తనకి ఎవరు మేము చెప్పలేదండి, తను అలా అలవాటు చేసుకుంది.
కృష్ణయ్య అడుగులు చూసి మరొకసారి.
వీడియో తీసానండి. చక్కగా మా గోపికమ్మ అక్కడ కూర్చున్నట్టు అనిపించిందండి, మాకు చాలా ఆనందం అనిపించింది. ఇంకా చెప్పలేమండి krishnastami రోజు ఆ సందడి. ఓహో ఆహా ఆర్త కూడా ఇచ్చేస్తుందండి కృష్ణయ్యకి. ఓహో తల్లి. నేను ఇంకా చివరిలో అటెండ్ అయిపోయానండి పూజ దగ్గరికి. దండం పెట్టుకొని కృష్ణయ్య దగ్గర తీసి అక్షతలు పువ్వులు వేసానండి పాపకి. నేను కూడా వేసుకున్నాను. ఎంతో ఆనందం అనిపించిందండి. సెలవు కదా, నెక్స్ట్ ఇయర్కి ఏం చేస్తుందో. ఎప్పుడూ తయారయ్యేదండి చక్కగా. ఈ సంవత్సరం ఇలాగండి. ఓకే అండి, thank you.